నేపాల నగరములో రామ రామ.
నగరమూల రామ రామ.
రాజేనే పాలరాజు రామ రామ. అమ్మవారు సుందరి రాజు నేపల భవనాలు నిన్నుకున్నాడమ్మా. బామ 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 సుందరి దేవి ఓ బామ.
నాదన ప్రాణ వల్లభా ఓ నాదా. కచ్చిరికా నుంచి వచ్చేటప్పుడు రోజాక రోజు ఒంటరిగా వచ్చేవాని వినాదా. ఇవాళ మరో ఇద్దరు వ్యక్తులు తీసుకొని వచ్చిన నాదా. వచ్చిన వాళ్ళు ఎవరున్నారే నాదో?
అయ్యయ్య బామ సుందరి వాళ్ళు ఎవరు కాదమ్మ, మంత్రి వాళ్ళమ్మా. మంత్రి వాళ్ళు మన పట్టణం వెళ్ళి వచ్చిందంటే బామ్మ
ఎందుకొరకు వచ్చిందయ్యా?
సంబంధం వచ్చిందమ్మా.
సరే అత్తే పోతుంది ఇంకేంది?
అయ్యా ఎటు పోతావే? ఏయ్
అయ్యో అయ్యో, ఇంతగానో నేను ఏమన్నా చెప్పు.
అత్తే పోతా అంటే ఏమన్నట్టే?
సంబంధం వచ్చిందని నువ్వు పోతుంది అని నేనన్నా.
ఎటు పోతావే?
చూడు లోకమా, నాదేమన్నా నిన్న తప్పున్నదా?
లేదు లేదు.
సంబంధం వచ్చిందో అన్నాడు, పోతానని నేనన్నా. నాదేమన్నా తప్పున్నదా?
ఏ దొడ్డు ముక్కుదానా, మన బిడ్డ ఇంద్రావతికి సంబంధం వచ్చింది.
దొడ్డు ముక్కుదానా అంటే మన పెళ్లి సూపులప్పుడు ఈ ముక్కును ముందట పెట్టుకొని వచ్చి పక్క గిట్ల పెట్టుకొని వచ్చిందా? ఆనాడు కనవలేదా నా ముక్కు? ఈ పోతాడు గోల కనవలేదా ఆనాడు?
దొడ్డు
దానికి ఒక లొట్టి కడితే తెల్లారి వరకు కుంట నిండు.
బా
ఆ కుండ తీసుకొచ్చి విని పోయాలి.
నాకైతే లొల్లి పెట్టేటోళ్ళు పోయాలి.
బామా, మన బిడ్డ ఇంద్రావతి సంబంధం వచ్చింది. ఈ ఫోటోల పిల్లలు నచ్చిందా చూడు, నచ్చిన బిడ్డకు పెళ్లి చేద్దాం, లేకుంటే వేరే పిల్లలు మాట్లాడి పెళ్లి చేద్దాం.
సరేనయ్యా. అబ్బా పొల్లగాడైతే నాకు నచ్చింది అయ్యా.
నచ్చినట్టేనా? ఎట్టెట్ట మనిషి ఏ రకం మనిషి పొల్లా నచ్చిన నువ్వు పెళ్లి చేసుకుంటానా?
అయ్యా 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 అయ్యా, ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏయ్
పొలగా నాకు నచ్చిందంటే పొలగా నాకు సమాధానం అన్నట్టు. నీకేమెరక? అత్త మెచ్చిన అల్లుడు కావాలి, అవసరమైన మెచ్చిన బంగారం కావాలి.
ఏయ్
అట్లా అంటే అత్త మెచ్చిన అల్లుడు అన్న కావాలి, అవసరమైన మెచ్చిన బంగారం అన్న కావాలనో అన్నావు. మరి ఒకవేళ అవసరమైన మెచ్చని బంగారం అవుతుంది, అప్పుడు ఎట్లా?
అవసరమైన మెచ్చని బంగారం అంటే ఈ ముక్కు పుల్లదో ఇంత, ఈ బులాకిదో ఇంత, ఈ చెవుపోగుదో ఇంత, ఈ కమలగున్నదో ఇంత, ఆ ముక్క ఆ ముక్క ఒకటి ఆయన ముందర వారేసి నగ ఏమంటే ఆయన మనసు వస్తుందా? బిస్కెట్ బంగారం కడిగేసి నగయ్యా అంటే ఇంత ముద్దుగా తయారు చేసిస్తాడు.
ఓహో సరే పర్వాలేదు. మరి అత్త మెచ్చిన అల్లుడు అన్న కావన్నావు అన్నావు, ఒకవేళ అత్త మెచ్చని అల్లుడు అవుతాడు, అప్పుడు ఎట్లా?
అత్త మెచ్చనల్లుడు అట్లా ఇట్లా అత్తాడు అనుకో, మూతిటి పెడుతుంది, ముక్కంకర పెడుతుంది, తలుపుల దగ్గర పెడుతుంది, ఇక పక్కింటి పోతుంది, ముచ్చట మూతులు తప్పుతుంది.
అయితే మూతిడి పెడుతుంది, ముక్కడు పెడుతుంది, పక్కింటి పోతుంది, ముచ్చట్ల మూతులు తాపుతుంది. ఇక అచ్చినల్లుడు చూస్తాడు, మా అత్త ఏదో పనికి పోయింది, మా మామ ఏదో పనికి పోయింది అని ఇంటి ముందర గడాంచి ఉంటే గడాంచి ఆల్చుకుంటాడు, అలా కూర్చుంటాడు. ఇక ఇల్లు ఇంటి ఇరుగు పొరుగు ఇల్లు ఇంటికి పోయి తిరిగి వచ్చిన అత్త అనుకుంటది, నా దోడుముఖ పల్లుడు ఇంకా ఓనే లేదని చెప్పి బాగా చూస్తుంది, బాగా చూస్తుంది, కఠోరుడంతా కారపొడి తెస్తుంది, పోతుంది అయ్యా.
ఓహో, అత్తమే
ఎలా వస్తుంది బాబా?
ఇగో లొల్లి పెట్టాలి, మాటలు తోలేదు. మీరు అటో మాట్లాడుకోండి. అత్త మెచ్చిన అత్త మెచ్చని అల్లుడైతేనేమో గట్ల మంచిగా అరుసుకోదన్నట్టు, ఇక ముక్కాటు మూతిటి పెడుతుంది, ఇక వాడల పని తిరిగి వస్తుంది అంటారు.
అవును,
సరే, అది మంచిగానే ఉన్నది. ఒకవేళ అత్త మెచ్చిన అల్లుడు అత్తడు, ఇక అప్పుడు ఎట్లా చూసుకుంటా చెప్పు.
అత్త మెచ్చిన అల్లుడు అత్త ఇట్లా డుగ్గు డుగ్గు బండి వేసుకొని వస్తాడు అనుకో, ఎగబోసుకొని వస్తుంది. ఓ అయ్యా నా బిడ్డ మంచుకున్నదా, ఓ అయ్యా మీ పిల్లలు మంచుకున్నారా, మీ అబ్బాయి మంచుకున్నారా అని ఎదుర్కొని వేడుకొని తీసుకొని చేసుకున్న మోడిట లేకున్నా మంచిదే. ఉరుకుతుంది చికెన్ సెంటర్ కాడికి, కిలో చికెన్ పట్టుకుంటది, దుకాణంలో పోతుంది, కిలో గోధుమ పిండి తెస్తుంది, బర్రెల షాప్ కాడికి పోతుంది, పౌడర్ తెస్తుంది, చికెన్ కోలిస్తుంది, రొట్టె ముక్కలు చేస్తుంది, అయ్య ముందర పెడుతుంది. అత్త లేకపోతా అంటే అల్లుడు తాగుతాడు కాదు నా అయ్యో.
ఏంటిదమ్మా లేపు పోసేది?
కోటర్ సీసా లేపి గ్లాసులో పోతా అంటే అల్లుడు తాగుతాడు.
ఓ అత్తే పోసుడా?
మరి ఇక ప్రేమగల్ల అల్లుడు కదా, అంత ముద్దుగా అరుచుకుంటది.
ఆహా, అయితే అత్త మెచ్చిన అల్లుడైతే గిట్ల రైట్, మంచిగా ఉన్నది.
అట్లా కాదే పిల్లగానుకున్న మన బిడ్డ ఇంద్రావతి దేవికి ఈ రోడ్డు తగినట్టు కావాలి. ఏయ్ నచ్చిందంటే ఏమన్నట్టే?
అట్లా కాదయ్యా, నేను డైరెక్ట్గా వచ్చాక అంతే
సరే బామ్మ, పిల్లగా నీకు నచ్చింది నాకు నచ్చిండు, మన బిడ్డకు నచ్చింది చెప్పాను చేసుడే. బడివేన మన బిడ్డ ఇంటికి వచ్చినాక బిడ్డను ఒక మాట అడగవే బామా.
బావా అని బడికి వేరే బిడ్డ రాకడ కొరకు చూస్తున్నారమ్మా. ఓ తల్లులారా,
ఆగో మత్తు మధ్యాహ్న పాల మడియాము పొద్దుగుగా బిడ్డ ఇంద్రవతి దేవి సందడి పుస్తకాలు సంకల పెట్టుకున్నదమ్మా. కోటి సోపదారులతోని ఆగో భవనాల వేడికి బయలుదేరింది. నా తల్లి చేత కమల అన్నం తిని బడికెళ్ళి వస్తానని బాలరో ఇంద్రవతి దేవి. అరే నిమ్మ ఊసే నిమ్మగాసెనా మదానో నావయారి నిమ్మ కూడా ఆ నిమ్మ ఊసి నిమ్మగాసెనా మదానో నావయారి.
నిమ్మ పండ్లు ఎవరి పాలయో మదానో నావయ్యారి. ఆ పైన పోయే పక్షి పాలయో మదానో నావయ్యారి. పైన పోయే పసుల పాలయో మదానో నావయ్యారి. మదానో నావయ్యారి, మదానో నావయ్యారి. ఓ మదానో నావయ్యారి, మదానో నావయ్యారి. జామ ఊసి జామగాసనా మదానో నావయ్యారి. జామ పండ్లు ఎవరి పాలయో మదానో నావయ్యారి. పైన పోయే పక్షి పాలయో మదానో నావయ్యారి. మదానో నావయ్యారి, మదానో నావయ్యారి. మదానో నావయ్యారి, మదానో నావయ్యారి. జామ ఊసి జామగాసనా మదానో నావయ్యారి. ఆ జామ పండ్లు ఎవరి పాలయో మదానో నావయ్యారి. మదానో నావయ్యారి, మదానో నావయ్యారి. ఓ మదానో నావయ్యారి, మదానో నావయ్యారి. యా భవనాల బేటీకైనా మదానో నావయ్యారి. గా బిడ్డ ఇంద్రవాతిరా మదానో నావయ్యారి. భవనాల బేటికత్తదో మదానో నావయ్యారి.
వచ్చేటి బిడ్డ అయితరా మదానో నావయ్యారి. కన్న తల్లి కళ్ళ చూసెనా
మదానో నావయ్యారి.
బిడ్డ ఇంద్రవతి.
మమ్మీ సుందరిదేవి, మమ్మీ,
ఓందిరా,
ఓ మమ్మీ,
ఓం కావాలరా.
నీ అవ్వ పో.
అయ్యో మొన్నే సద్దుల బతుకమ్మ పండుగకే పోయి వచ్చిన కాదురా.
మమ్మీ, నీ అవ్వ నాకు ఈ బ్యాగ్ అద్దు.
ఓందిరా. అయ్యో మొన్ననే కర్ణపురం పోయి కొనుకొచ్చిన కాదు బిడ్డ.
ఓ మమ్మీ, నీ అమ్మ నాకు పెన్ అద్దు.
ఓందిరా. అయ్యో బ్లాక్ పెన్ మౌంటెక్స్ పెన్ ఇరిగిపోతుంది బిడ్డ.
ఓ మమ్మీ, ఓ మమ్మీ, నీ అవ్వ నాకు ఈ లంచ్ బాక్స్ అద్దు.
ఓందిరా, ఓం కావాలరా. అది లంచ్ బాక్స్ కాదే, లంచ్ బాక్స్.
అదే నాకు అద్దు పో.
ఎవలేమన్నారే?
నిన్న అరబిడ్డ అంటే నన్ను అనాలి.
నిన్న ఆరు బిడ్డ అంటే నన్ను అనాలి.
ఓ
పాడుకో.
ఓ నువ్వు ఒక అనుమంకల్ల వ్యక్తి, మాట మాట ఎదుటి సమాధానం చెప్తావు కాబట్టి అనేటోడు అయితే నిన్ను అనాలి కానీ.
నన్నేమంటారు? మాట్లాడే మొగోడైతే నాతో అది రాదవ్వా, అదే రికార్డ్ అవుతుంది అట్లే. ఓకే అవుతుంది, మీరు టెన్షన్ తీసుకోకండి, అవుతుంది.
దాంట్లో
స్క్రీన్ ఆఫ్ చేసుకుని అవుతుంది. అయితే మాట్లాడే మొగోడైతే నాతో మాట్లాడాలి. జుట్టు వీకి బంతి పూలు కట్టేస్తా,
అయ్యో ఇదేం పని జుట్టు వీకినాక బంతి పూలు ఎక్కడ కడతావు ఇంకా?
సూత్తోని సూత్తోని కూర్చేస్తా.
ఆ తోలు లోటి కూర్చు మంచిగా ఉంటది ఇక, పూలు మీద దారం అని ఉంటది.
ఓ మమ్మీ మమ్మీ, ఇగో సార్ అంటాడు కదా, సార్ అంటాడు కదా, ఇంద్రవతి ఇంద్రవతి, మీ అవ్వ ఇంకెందుకు కడతలేదో అంటాడు.
ఓందిరా
నేను కొట్టుకుందిరా, మొత్తుకుందిరా, లోపలే సత్తుకుందిరా.
కొట్టుకుందిరా, మొత్తుకుందిరా, లోపలే సొత్తుకుందిరా. ఓ పాడుకా ఏంటిదిరా?
నోట్ల మాట బయట పడకుండానావా?
అంతే బిడ్డ. ఇంకా సారు కూడా గట్లంటారా బిడ్డ?
అట్లా కాదే, నువ్వు అట బడి ఫీజు కడతలేవాట కదా, నన్ను బడికి బంధు కమ్మంటాడు సారు.
బడి పిజ్జా
నీ పైసలు దొరుకుతలేవా మీకు? పైసలు బడి ఫీజు కట్టుకోక
దొరుకుతలేదంటే ఏం చేయాలి బిడ్డ? మీ అయ్య సంగతి నీకు తెలియందా?
ఏం చేస్తా అంటే
నమ్మని దొరకు సుఖం తక్కువ అన్నట్టు. ఏ ఎప్పటికి తాళ శైల గుట్టి దగ్గరనే పెట్టుకుంటాడు కాదు బిడ్డ.
ఆహా, అయితే ములదరానికి కట్టుకుంటాడా? అయితే ఓ పని చెయ్యి, ఇగో నీ మీ ఆయన మంచిగా నిద్రపోయినాక రాత్రి నువ్వు లే, ఆ మొదలడానికి కూడా తలశీలకు తిడుసుకో, ఇక మీరు పైసలు తీ.
ఓ బిడ్డో, మొదలనుకున్న తాళ శైల గుత్తి ఇడుచుకోమంటున్నాడు, వాని గుత్తి బంగారం కాను ఎప్పటికి చేసుకుని పడుకుంటాడు కాదు బిడ్డ.
ఆ పోని బాంచన అట్లయితే ఆడదానికి కట్టమేనవ్వా.
ఏం చేయాలి బిడ్డ? కుక్కను పట్టుకొని గోదావరి అడిగినట్టు అవుతుంది నా సంసారం. తన్నికి నా మంది కుండ లేరు వచ్చే
మనకుండా లేరు తేజు
రోజు కోటి ఎడతాం బిడ్డ, వాళ్ళే పారేసుకుంటారు.
మంది అయితే నాలుగా ఉంటుంది పాడే వాళ్ళు వారేది.
ఓ మమ్మీ, ఇగో నేను బడికి పోయి ఇంటికి వచ్చే వరకు డాడీ నువ్వు ఏదో గుసగుస పెట్టుకుంటారేందే?
చూస్తారా ఓ పెద్ద పెండ్యాలోళ్ళు, చూస్తారా నా బిడ్డ సంగతి?
చూస్తారు.
డాడీ నువ్వేమో గుసగుస పెట్టుకుంటారు ఏంది అంటాను. గిసొంటి చిచ్చర పిడుగులనే కాదవ్వా, చిన్న చిన్న పొలగాలను తీసుకుపోతారు, పోయి ఆశాల వారేసేస్తారు. ఏ సీదర్ లేదు, ఏ పరకడ లేదు, ఉడికేసుకొని తినుడు, తడకేసుకొని పండుకున్నాడు.
అట్లా కాదే, గుసగుస పెట్టుకుంటా ఎందుకో నవ్వుతారు, ఎందుకని అడుగుతాను అట్లనే.
ఎందుకు కాదు బిడ్డ, ఈ సంవత్సరము నీకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోద్దాం అనుకుంటున్నావు బిడ్డ.
లంజపోరి, ఈ సంవత్సరం నాకు పెళ్లి చేస్తే నా దోస్తులంతా ఏమనుకోవాలి?
అగో ఇక పెద్ద పెండ్యాల కన్నా నీ దోస్తులు ఎవరున్నారే?
మస్తు మంది దోస్తున్నారు మమ్మీ నాకు.
ఇక ఎవ్వరెవ్వరున్నారే?
ఓ మమ్మీ, ఇగో ఈ తెల్లటి గదులు మొత్తం నా దోస్తులే.
అంతేనా బిడ్డ?
ఓ వీళ్ళంతా బాయ్ ఫ్రెండ్స్ మమ్మీ. ఓ గీడ మా క్లాస్ దెబ్బ.
లీడర్, క్లాస్ లీడర్ ఈయన. అబ్బో ఆయన ఇంతంతోడు కాదు, ముస్లిం ఎందుకు కూర్చోడు ఆయన.
కానీ బిడ్డ నా పెళ్లి చేస్తానని మీరు అంటారు, కానీ నా తోటి వాళ్ళని చూసి ఏమనుకోవాలని ఒక్క మాట అన్నావు. బిడ్డ మంది మాటలు పట్టుకొని మారువానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు కాలిందట. బిడ్డ మంచిగా బ్రతుకుతే అంటారు ఈ లోకం.
ఏమంటారు?
ఏ వానికేంద్రో మహారాజు అంటారు. ఇంత చెడిపోయి బతికినాం అనుకో, ఏతి వానికే ఉన్నతి అని ఇట్లా అంటారు. తాగుతూనేమో తాగుబోతంటారు. తాగకుండా పైసా ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉన్నట్టు ఏదంటే వాడు పిసినారోడు, పైసా ఖర్చు పెట్టడం అంటారు. తిరుగుతూనేమో తిరిగిపోతంటారు, తిరగక ఇంట్లోనే కూర్చుంటున్నా మరి ఏనాడు కనుకనేమి ఆడదాని లెక్క ఇంట్లోనే ఉంటాడో అంటారు. అధికంగా మాట్లాడితేనేమో వదురు ఓటంటారు, మరి ఏనాడు మాట్లాడపోతే నల్లి కుట్లోడు అంటారు. ఈ లోకముతోటి మీది పోయిన జమిడికే బిడ్డ, కిందికి వచ్చిన జమిడికేనమ్మా. ఇప్పుడు నీకు పెళ్లి చేసినట్టు అయ్యేది ఉంటే ఈడే వచ్చింది తోడే వచ్చింది ఇంకో కొంచెం ఆగుతేమో అని చెప్పి ఇట్లా అంటారు. తప్పుడు నీకు పెళ్లి అయ్యాక ఇంటి మీద ఉంచుకున్నట్టు అయ్యేది ఉంటే బెండకాయ ముదిరినట్టు ముహూర్తం ఇంకెప్పుడు చేస్తుందో అంటారు. లోకం మాటలు పట్టుకుంటే బిడ్డ మనం ముందు దుగబోము, లోకం కట్టే వదులుకుంటూ మన పని మనమే చేసుకుంటూ పోవాలి.
మమ్మీ నువ్వు నాకెన్ని చెప్పినా, నువ్వు నాకెన్ని చేసినా నేను పెళ్లి చేసుకోను పో.
ఎందుకు బిడ్డ?
నాకు ఎందుకంటే నాకు ఏలు ముదిరిందా, కాలు ముదిరిందా, రెక్క ముదిరిందా, బొక్క ముదిరిందా, నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే?
అంతేనా బిడ్డ? అయితే ఈ ముచ్చట మీ అయితే చెప్పాలి.
చెప్పుకో.
అయ్యయ్యో నే దేవుడా, అయ్యయ్యో నే దేవుడా, దేవి సుందరి దేవి భర్త వేదికైనా రారవచ్చినాదా, చేరవచ్చినాదా. ఏంది ఓయ్ ఓ మనిషి ఉన్నావా అంటన్నా.
ఏందమ్మా ఏందంటానా? ఏందంటానా? లేకుంటే రాత్రి ఉల్లిగడ్డ ఇకవేనా?
మనం రాత్రి రాత్రి పీకవాళ్ళు ఇల్లుగడ్డ. మనల్ని ఏమైనా పొద్దాక దేకినున్నారా? మనం పన్న పక్క ఎత్తింది ఉన్నదా, పక్క బొర్రిచ్చింది ఉన్నదా? సాయంత్రం 4-5 కాదు తయారై బ్యాగులను చదువుకొని మళ్ళీ ఆటో ఎక్కుడు. బిడ్డ దగ్గరికి పోయినా, బిడ్డ బిడ్డ ఈ సంవత్సరం నీకు పెళ్లి చేస్తాం బిడ్డ అన్న.
ఏందమ్మా పేరు?
ఆ మాటకు మన బిడ్డ ఏమన్నా తిరిగినా, మమ్మీ మమ్మీ నాకు ఏలు ముదిరిందా, కాలు ముదిరిందా, నాకు రెక్క ముదిరిందా, బొక్క ముదిరిందా, నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకంటుంది అయ్యా
బిడ్డ అన్నదా?
అన్నది.
బిడ్డ కాలు ముదరలే, రెక్క ముదరలే, బొక్క ముదరలే. మరి నీ కాలు ముదిరింది, రెక్క ముదిరింది, బొక్క ముదిరింది. ఈ బిడ్డకు పెళ్లి బంధు పెట్టి మరి నీకు అనగబట్టి చేయన్నా?
చెయ్యి నేను అద్దాన్ని ఇస్తే మళ్ళీ ఊరు పోతేంది.
ఏం ఆడిస్తాను పెళ్ళాన్ని బాగానే ఆడిస్తాను.
మరి ఎట్టెట్ట మనిషి, ఏ లెక్క మనిషి?
ఆగాగవా నువ్వు కొంచెం ఆగు. ఆమె అన్నది తప్పేమో చెప్పు.
తప్పు కాదా?
పెళ్లి చెయ్యు అన్నది, చెయ్యి. ఈ ఈ ఈ సంవత్సరం ఇప్పుడు నీ భార్యకు పెళ్లి చెయ్యి, వచ్చాడు నీ బిడ్డకు చెయ్యి.
పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటా పిచ్చిలని కొడతా. పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటారా?
అయ్యో అయ్యో గావాన్ని కొడతాడు.
పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటారే?
ఎక్కడ మనిషో ఏ లెక్కల మనిషో వాడు అన్నది ఏం తప్పు చెప్పు.
తప్పు కాదా?
ఏంటి తప్పు?
ఇయ్యడు వాడు అన్నట్టు నాకు పెళ్లి అయ్యి చేస్తే కట్నాలు 50 100 వేలు 10,000 50,000 లక్షలు రాపిస్తారు కట్నాలు. మంచిగా ఈ కట్నాలే మన బిడ్డ వర కట్నం ఇచ్చి అత్తగారిని సాగదు.
అలక కొట్టిపోతుంది.
నీ కట్నాలే కావాలన్నా మన రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా? నీ కట్నాలే బిడ్డకి పెళ్లి అన్నా.
మరి నువ్వెట్లా అంటున్నావయ్యా నిన్ను అనగబట్టి చెయ్యన్నా అని? నన్ను అనగబట్టన్నా ఇదివరకు మెదిగిందా నేను సపడ కూసుడు చేసుకొని పోనా?
అట్లా కాదు, బిడ్డను ముద్రకి ఇయ్యాలా, పెళ్లి ఎలా తయారు పట్టంలో ఆదవాలి చేసుకున్నారు. గిదే అంగీతం.
ఇగో బిడ్డకు నీకు బాగా సనమైంది,
నీకు తక్కువ.
బిడ్డకు నీకు బాగా సనువు. మరి ఏనాడు గనక సనువు కాబట్టి నువ్వు లేనిది బడికి పోతలేదు, నువ్వు లేని ఇంటికి వత్తలేదు, నువ్వు లేని అన్నం తింటలేదు, నువ్వు లేనిది బడికి పోతలేదు. బండి బుర్రు అంటే బ్యాగు సంఖ్యలు పెడతాంది. అందుకొరకే నీ బిడ్డ నువ్వే సగ చెప్పుకోవయ్యా.
అరే రాజ్యం నేపాల రాజ్యం అనుకున్నాడమ్మా. మరి ఎదిరంగాడి పిల్లలు ఏ ఇంటి లోపల ఉన్న ఏ తల్లికైనా బాధ, ఏ తల్లికైనా బాధ ఉంటుంది. మా కాలు దగ్గర ఆడంగా కళ్ళతో చూడంగా నా బిడ్డ పెళ్లి బిడ్డకు తలవారి వేసి మరి అత్తగారి పట్టణం సాగదోలినాక రేపు రేపటికల్లా మా ప్రాణం మీద సర్దిపోయిన మా జీవులు సరకం అంతే అవ్వ. రాదు నేపాల రాదు బిడ్డ దగ్గరగా తిండే అవ్వా. బిడ్డ నాకన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నాకన్న బిడ్డ ఇంద్రవా, ఎదిగిన బిడ్డ వల్ల నువ్వు ఉన్నవా? చెప్పుదాను ఒక మాట నా బిడ్డ. బిడ్డ మనిషి అన్న తనకు మనం.